భారతీయుడు టూ సినిమా గురించి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ సినిమాలోని పాటల గురించి మనతో మాట్లాడడానికి the most happening choreographer, dance choreographer Jani Master is here. Master, ఎలా ఉన్నారు?
నమస్తే నమస్తే అండి. బాగున్నారా? బాగున్నాను, చాలా బాగున్నాను.
సో భారతీయుడు టూ అంటే ఈ సినిమా పేరుని పలకడం కూడా చూసారా, భారతీయుడు టూ అని అనలేం, భారతీయుడు టూ అనాలన్నమాట.
ఉమ్, భారతీయుడు టూ ఎందుకంటే భారతీయులు కాబట్టి ఆ గర్వం ఉంటుంది, ఆ ఒక ప్రేమ ఉంటుంది.
గర్వం ఉంటుంది. ఆ సినిమా అంటే ఆ ఇష్టం కూడా ఆ రేంజ్లో ఉంటుంది.
Correct correct.
Master, first of all Bharateeyudu cinema first release అయినప్పుడు మీరు ఏం చేస్తూ ఉన్నారు?
నేను ఊర్లో మెకానిక్ పని చేసుకుంటున్నా. మెకానిక్ పని చేసుకుంటున్నది అది. సో ఎంత చిన్నపిల్లలు నేను. సో చదువు లేదు, ఓకే చదివాము, అంతంత మాత్రం చదివా, బట్ మెకానిక్ పనిలో ఉన్నాను. పక్కనే థియేటర్స్ అన్నీ
ఎక్కడ ఎక్కడ ఇది?
నెల్లూరులో, నెల్లూరులో పక్కనే థియేటర్స్ అన్నీ పక్కనే.
నెల్లూరులో.
సో అక్కడ అర్చనలోనో నర్తకి థియేటర్ దేంట్లోనో ఈ సినిమా మూడో హాల్లో దేంట్లో ఉండాలి. సో మా అక్కడే షాప్స్ ఉండేది, కనకమహల్ అక్కడంతా కూడా.
ఓకే.
సో అక్కడికి వెళ్ళినప్పుడు ఈ సౌండ్స్ ఎక్కువ వినపడతా ఉండేది. అంటే పాటలప్పుడు మేము వెళ్ళిపోయేది, చాయ్కని వెళ్ళిపోయేది, పాటలప్పుడు పాటలు వినేసేది వచ్చేసేది.
ఓ
సో అలా అలా చేసుకుంటూ చేసుకుంటూ అంటే అది వేరే ఆ రోజులు ప్యూర్, అది అప్పుడంతా ప్యూర్గా ఉండేది. ఆ స్ట్రీట్స్ కానీ ఆ జనాలు నిజంగా చెప్తున్నా చాలా ప్యూర్గా ఉండేది.
కదా, అవును.
సో ఆ టైంలో ఈ సినిమా రావటం అంటే అప్పుడు కొత్త ఇవన్నీ భారతీయుడు టూ అనగానే ఒక భా ఒక ముసలాయన అసలు ఎలా కొడతాడంట, మర్మకళ ఉందంట అని చెప్పి,
మర్మకళ. మీరు మీరు ఒక త్రీ మర్మకళ ఇది చేసి చూపించాలి. అంటే మీ నుంచి స్టెప్పులు ఎప్పుడు మేము చూస్తూనే ఉంటాం కదా.
అయ్యో నాకే మర్మకళ రాదు.
భారతీయుడు సినిమా ఎన్నిసార్లు చూసాము.
చూశాను జస్ట్ ఏదో ఒకటి మనకు తెలిసింది, అదే ఇలా అంటారు ఇలా అంటారు ఇలా కొడతారు, ఇలా ఏదో ఇలా ఇలా పెట్టి ఇలా గుద్ది ఇలా గుద్దితే చేస్తుంది.
ఇలా ఇలా అని ఇలా అనడు. ఇంకొకటి ఇది కూడా ఉంది మాస్టర్. ఎస్, ఎప్పుడైనా ప్రయోగించారా ఎవరి మీద?
చిన్న సినిమా చూసి వచ్చిన తర్వాత అదే పని. చిన్నప్పుడు ఎవరైనా మాట్లాడినా ఎవరైనా ఏదైనా చేసినా అలా అలా ట్రై చేసేది. బట్ మజాక్ రా బాబు అని చెప్పి మళ్ళీ చేసేది. కానీ వచ్చేది కాదు అది మా అందరికీ.
ఓకే,
అదొక ఆర్ట్. ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ ఎలాగో సో అలాగా మర్మకళ అనేది అందులో మన ఇండియన్స్ దాంట్లో ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ అనేది ఎక్కడి నుంచో వచ్చింది, ఇది వచ్చింది.
ఆబ్వియస్లీ.
సో అలాగా మనకు ఇక్కడ మర్మకళ అనేది మన ఇండియన్స్లో క్రియేట్ అయింది. ఆ మర్మకళ అనేది అది మన ఇండియాలో ఉండటం అనేది అది నిజంగా అది గ్రేట్గా అండ్ చాలా గర్వంగా ఫీల్ అవుతాం.
సో అలాంటి మనకి తెలియని ఎన్నో ఎలిమెంట్స్ని.
ఉన్నాయి, చాలా ఉన్నాయి దీంట్లో.
యా, సో భారతీయుడు సినిమా నిజం చెప్పాలంటే నాకు పాటల ద్వారానే పరిచయం. అంటే చిన్నప్పుడు సినిమా అర్థం చేసుకోలేని ఒక స్టేజ్లో we thoroughly enjoyed the songs.
అవునవును
కొత్త అప్పుడే కొత్తగా వచ్చిన టేప్ రికార్డర్లో పెట్టుకొని క్యాసెట్ కదా సో అవి బాగా గుర్తనమాట.
అవునవునా అంతే అయ్యే ఉండేది మనకు. టేప్ రికార్డర్స్ ఉన్నాయి, క్యాసెట్లో విన్నాను.
సో అలా సాంగ్స్ పరంగా మీకున్న మెమరీస్ ఏంటి భారతీయుడు టూ మూవీ?
భారతీయులు టూలో నాకు డ్యాన్స్ పార్ట్స్ పాటలు ఇవన్నీ కూడా బాగా ఇష్టమే. కానీ దాంట్లో నాకు ఎప్పటికీ గుర్తుండిపోయేది, హార్ట్ టచింగ్గా బాగా ఇష్టంగా ఉండేది, ఆ డబ్బుల్ని పడవలుగా చేసి వదిలేసి, అంటే ప్రేమ ముఖ్యము, అంటే ఆన అంటే ఎదుటోళ్ళ కళ్ళల్లో సంతోషం అది ముఖ్యం, డబ్బులు కాదురా అని చెప్పి అప్పట్లో ఐదు వందలు తను చేసి వదలటం అనేది ఆ యొక్క మాంటేజ్ అనేది అసలు చాలా చాలా ఇష్టం నాకు.
పడవలుగా చేసి పచ్చని చిలుకలతో,
అందుకే పచ్చని చిలుకలకు తోడుంటే అనేది నాకు చాలా ఇష్టం. మిగతా డ్యాన్స్ సాంగ్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ఉన్నాయి, బట్ ఆ సాంగ్ అనేది బాగా ఇది తగిలేస్తుంది ఇక్కడ.
అవును,
సో సూపర్ సాంగ్ అది. అది నాకు ఆ సినిమాలో మెయిన్ పార్ట్ అంటే
మనసులో ఉండిపోయే పాట.
అంతే. పచ్చని ఇవన్నీ డాన్స్ మనం ఈ అదిరేటి డ్రెస్ వేస్తే ఇవన్నీ కూడా మనం ఎంజాయ్ చేస్తాం, అన్నీ చేస్తాం. కానీ గుర్తుండిపోయేది అంటే పచ్చని చిలుకలు తోడుంటే. సో దాంట్లో బురదలో అది చేయటం, పడేయటం, అండ్ పెద్ద కమలాసన్ పోయి లుంగి కట్టుకొని ఇట్లా అనుకుని వేయటం, అండ్ ఆమె మన సుకన్య గారు వాళ్ళిద్దరు వేసి వాళ్ళిద్దరిలా అలా చేయటం.
తొక్కుతూ, అవునవునవును, సుకన్య గారు, అవును అవును,
సో ఆ క్యూట్నెస్, ఆ మాంటేజెస్ అండ్ వాళ్ళ ఎమోషన్ అనేది అస్సలు అస్సలు సూపర్ కొరియోగ్రాఫ్.
that bonding నిజం, ఇప్పటికీ అలా కళ్ళ ముందు ఉన్నాయి అవన్నీ కూడా.
చాలా మంచి కొరియోగ్రాఫర్, నాకు చాలా ఇష్టం ఆ కొరియోగ్రాఫర్.
యా, సో ఇప్పుడు కమింగ్ టు భారతీయుడు టూ, ఫైనల్గా మీరు భారతీయుడు టూ సినిమాలోని పాటలకి కొరియోగ్రఫీ చేయడం అసలు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా? Did you dream or imagine or
అయ్యో నేను చేయలేదు, but లే లేదు నేను చేయలేదు. కానీ నేను ఏంటంటే మిస్ అయినా ఈ ఈ టూ మేబీ త్రీ ఏదో అనుకుంటున్నారు నాకు తెలీదు, దాంట్లో ఉంటే చేస్తాను.
అవునా?
బట్ దీంట్లో ఒక సాంగ్ అయితే నేను కంపోజ్ చేశాను స్టేజ్ మీద, అసలు చాలా చాలా బాగుంది అమ్మాయి సాంగ్.
Okay.
అప్పట్లో మనకు ఓపెనింగ్ సాంగ్ ఎలా ఉంటుంది అలాంటి సాంగే, షకలక బేబీ, సో ఆ జానర్లో ఉండేదే.
Oh yeah,
బట్ ఇది అది డిఫరెంట్ సాంగ్, ఇది డిఫరెంట్ సాంగ్.
okay,
so ఈ సాంగ్ కూడా పెప్పీగా ఉంది, బాగుంది. సో మొత్తం ఫారినర్స్ని పెట్టి నేను స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తున్నాను, అది చేపిస్తున్నాను.
wow wow wow,
సినిమాలో ఇది నేను అప్పటికి శంకర్ గారికి నేను పరిచయం అవ్వాల.
oh
సో ఆర్సీ ఫిఫ్టీన్ మనం చేసింది, Charan sir R C R C fifteen చేసాం.
అవునవును అవును,
దానికి ముందు త్రీ ఇయర్స్ ముందే పాటలు అయిపోయినాయి, షూట్ చేశారు పాటలు.
ఓ ఓకే, అవునా?
సో అందువలన నేను మిస్ అయిపోయినా, లేదంటే ఖచ్చితంగా ఈ సినిమాలో చేసేవాడిని.
ఓ బట్ శంకర్ గారి సాంగ్స్ కి ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఆయన ఒక్కొక్క సాంగ్ ని చెక్కి ఒక థీమ్ పెట్టి దానికి you know the making లో కానీ కొరియోగ్రఫీలో కానీ గెటప్స్, the locations అన్ని చాలా వెరైటీగా ప్లాన్ చేస్తూ ఉంటారు కదా.
అయ్యో ఆయన hundred percent శంకర్ గారు ఫస్ట్ డాన్స్ ఇవన్నీ పక్కన పెట్టి, అంటే ఎవరు చూడనిది నేను చూపించాలి, అది మ్యూజిక్ కావచ్చు, ఏదైనా లేదనంటే సెట్ కావచ్చు, ఏదైనా డ్రెస్సులు కావచ్చు, మేకప్ కావచ్చు, లేదంటే పాటలో స్కీమ్ ఒక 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 స్టోరీ కావచ్చు.
అవునవును.
సో ఇవన్నీ ఎవరు చూడని కన్ను నేను చూపించాలని ఎప్పుడు థింక్ చేస్తుంటాను. సో నేను ఆర్సీ ఫిఫ్టీన్ కూడా వర్క్ చేసినప్పుడు సేమ్ ఇదే, అంటే ఇది వద్దు ఇంకేదైనా చేద్దాం ఇంకేదైనా చేద్దాం అని ఆయన నాకు ఐడియాస్ ఇస్తుంటే నేను ఈయనకి ఆడి నుంచి వస్తున్నారు బాబు ఇంత ఐడియాలో మన బుర్ర.
అసలు ఎలా ఉంటుంది? ఫస్ట్ శంకర్ గారు ఒక ఐడియాతో వస్తారా, ఈ సాంగ్ ఇలా చేద్దామా?
అవునవును, ఒక ఐడియా కాదు హండ్రెడ్ ఐడియాస్ వస్తారు, ఆయన అన్నీ తీసుకుని వస్తారు.
అవునా?
మేము దాంట్లో ఏం సెట్ చేయాలా ఎలా సెట్ చేయాలా అని చెప్పి, బట్ ఈజీ.
ఓకే.
అక్కడ proper technician, proper hard work, talented ఉన్నాడు అనుకోండి, వాడికి చాలా ఇష్టపడుతుంది ఆయన ఆయన చెప్పి, అంటే ప్యాషన్ అయిపోతాడు తనకి. ఎందుకంటే అంటే కొత్త తను నేర్చుకోవచ్చు, తను కూడా ప్రూఫ్ చేసుకోవచ్చు.
సో శంకర్ గారితో వర్క్ చేసే అవకాశం దక్కింది, కమల్ హాసన్ గారితో చేసే అవకాశం miss అయింది.
చేయలేదు but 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 no problem. But సినిమాలో చేయకపోయినా అవునంట ఖచ్చితంగా దాంట్లో చేస్తాను నమ్ముదాం, వస్తే హ్యాపీ.
Manifesting Indian three, manifesting Indian three. Yeah, కలిసారా ఎప్పుడైనా కమల్ హాసన్ గారిని కలవడం?
లే బయట చాలా ప్లేసెస్లో కలిశాను, బట్ ఎక్కువ మనకు అంటే ఎప్పుడు మాట్లా ఒక సాంగ్ కానీ వెళ్తే మనం ఫలానా ఫలానా అని చెప్పి తెలుసు. నేను రజనీ సార్ రజనీ సార్ని కూడా చాలాసార్లు కలిశాను, బట్ జైలర్ సినిమాలో మనం దగ్గరగా చూసి పిలిచి డాన్స్ చేయించి అన్నీ చేయించాను. సో ఎప్పుడైనా ఏంటంటే కమల్ హాసన్ గారిని బయట కలిసాం కానీ వర్క్ చేయలేదు.
మీకు ఒకవేళ అవకాశం దొరికితే ఇలాంటి జానరాలో సాంగ్ వస్తే బాగుంటుంది అని ఏదైనా ఒక డ్రీమ్ అలా అనుకోవడం ఏదైనా ఉందా?
నాకు కమల్ హాసన్ గారితో చేస్తే దశావతారంలో ఒక సాంగ్ చేశారు, కాంతారా లాంటి కైండ్ ఆఫ్ ఆయన చేసింది దశావతారంలో అలాంటిదే ఒకటి ఉంటుంది.
అవును అవును,
సో అది ప్రాపర్గా ఇంకా ఎగ్జిక్యూట్ చేసి అంటే ప్రాపర్గా చేయాలి అనేది దాంట్లో భలే ఉంటుంది. అది మీరు చూస్తే దాన్ని దాంట్లో ఉంటుంది అన్ని అవతారాల్లో.
రైట్, అవునవును. నాకు విజువల్స్ గుర్తొస్తున్నాయి, లిరిక్ రావట్లేదు అంతే. యా యా,
సో ఆ విధంగా ఏదైనా ఇంట్రెస్టింగ్గా అదొకటి. తర్వాత మాటలు కొరియోగ్రఫీ చేయడం ఇష్టం.
ఓకే,
కన్ని పిల్లవన్నీ కన్నులున్నవన్నీ ఎన్నెన్ని వగలు పోతున్నావే చిన్నారి అంటే ఆపోజిట్ తన్న తన్న అంటే అలాంటి టాస్క్ అదొకటి.
అవును అవును.
తర్వాత ప్రియతమా నీ వచట కుశలమా నే నిచట కుశలమే, సో అలాంటి కొరియోగ్రఫీ చేయటం ఇష్టం సార్.
స్వాతిముత్యంలో కూడా ఉంది చాలా.
సో సువ్వి సువ్వి అయ్యో అదే అది next level songs.
యా. So Bharateeyudu two cinema నుంచి ఒక ఆడియన్స్గా మాలాగా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అంటే నేను భారతీయ టూ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఈ సినిమాతో దాంట్లో కరప్షన్స్ ఈ సినిమా వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ కొంచెం మారింది.
అవును, భయపడ్డారు.
భయపడ్డారనమాట కొంచెం. ఏది ఎక్కడో అంటే భయపడటం కావచ్చు, లేదంటే లేదా మన ఇండియా మనం చేయకూడదు అనొచ్చు, లేదంటే ఇది తప్పు కదా అని చెప్పి ఒక వందలో టెన్ పర్సెంట్ అయినా ఏదైంది. ఈ సినిమాతో కూడా అలాంటి మెసేజ్ వచ్చి జనాలకి ఉపయోగపడి మారేది, అలాంటిదైనా మెసేజ్ వచ్చి పబ్లిక్ హ్యాపీగా ఉండి వాళ్ళ లైఫ్ బాగుంటే బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈ సినిమా.
భారతీయుడు టూ సినిమా గురించి మనతో మాట్లాడడానికి చాలా కాలంగా మనం ఆన్ స్క్రీన్ చూడడానికి ఎదురు చూస్తున్నటువంటి మన Rakul Preet Singh is here. Hi Rakul, Telugu audience అందరి తరపున we love you.
Hi hi thank you. నేను కూడా చాలా చాలా ఇష్టపడుతున్నాను తెలుగు ఆడియన్స్కి. చాలా టైం అయిపోయింది.
ఈ మధ్య మిమ్మల్ని తెలుగు, తమిళ్, హిందీ భాష తేడా లేకుండా అన్నిట్లోనూ చూస్తున్నాం మేము
ఎస్, బట్ తెలుగులో టైం అయిపోయింది. And yeah, and like two years, I think two years since Kondapolam came.
కదా. Yes, అందుకే మేము ఎదురు చూస్తున్నాం.
Yeah, కానీ it's ఆల్వేస్ అదే మైండ్లో ఆల్వేస్ ఉంటుంది, తెలుగు ఫిల్మ్ ఏమైనా చేయాలి, కొంచెం మంచిగా వస్తే చేయాలి. But it's just that manage చేయడానికి కష్టం అయిపోద్ది.
మీరంటే కూడా మాకు అంతే ఇష్టము. But we're finally happy that మేము భారతీయుడు టూ లాంటి సినిమా ద్వారా మిమ్మల్ని మళ్ళీ చూడగలుగుతున్నాము అని చెప్పేసి.
Yes.
You know Shankar గారు, కమల్ హాసన్ గారు లాంటి లెజెండరీ కాంబినేషన్, అండ్ అది కూడా ఇండియన్ సీక్వెల్, I mean భారతీయుడికి సీక్వెల్గా వస్తున్న సినిమా, ఒక ప్రాజెక్ట్. అసలు ఇలాంటి ప్రాజెక్ట్లో పార్ట్ ఆఫ్ this project అవ్వడమే not even చాలామంది డ్రీమ్ కూడా చేసి ఉండరు. సో అలాంటి దాంట్లో you are a part of that magnum opus. How does it feel Rakul?
Oh, it feels great. ఈ ఫిల్మ్ నాకు వచ్చేటప్పుడు I felt such you know just so ecstatic, ఎందుకంటే శంకర్ సార్ ఫిల్మ్స్ ఎప్పటి నుంచి చూస్తున్నాను, uh, పెద్ద fan. The first Indian also, I was a huge fan of that film. And then Kamal sir, of course, uh, he's like a legend in him own, you know, he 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 is films like in a, in a way. So ఇది వచ్చేటప్పుడు I was like తప్పకుండా చేయాలి, uh, ఎలాగైనా చేయాలి. And it's been a great experience, you know, working with Shankar sir, Siddharth, Kamal sir.
Yes,
Very very nice.
Chengaluva song తెలుగులో చూసిన తర్వాత అర్థమైంది మీరు సిద్ధార్థతో పేరపై కనిపించబోతున్నారు అని చెప్పేసి.
Yes
అఫ్ కోర్స్ ఇంకొక phenomenal actor in Indian cinema అని చెప్పాలి సిద్ధార్థ్. సో అసలు ఏంటి ఇంత ఆన్సంబుల్ కాస్ట్లో మీ పార్ట్ ఎలా ఉండబోతోంది?
yes అది మీరు ట్వెల్త్ జూలై చూడాలి. ఇప్పుడు అది ఎలా చెప్పాలి?
నేనేదో చాలా సీరియస్గా అడుగుతున్నా.
అదే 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 మీరు ట్వెల్త్ జూలై చూడండి పార్ట్ ఏముందని.
Rakul is smart as always. <laughs> Okay, but Bharateeyudu one movie చూసిన మెమరీస్ ఏమైనా గుర్తున్నాయా? When did you watch the first part?
But I watched it ఒక్కసారి uh, నేను ఇండియన్ టూ సైన్ చేసేటప్పుడు I watched it just కొంచెం revision.
To re rewatch.
Yeah, to rewatch.
Yeah.
But um, ఇది ఇది డబుల్ మజా ఉంటుంది.
అవునా? Okay. Did you get to you know work with Kamal Haasan garu, the combination scenes and all?
Yes, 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 yes.
How does it feel? What what did you learn from him on sets?
I think, like I said, he is an institute in himself, you know, in hundred years of cinema, seventy years or more than seventy years, um, Kamal sir has been in films. So the amount of respect I have for him, the amount of dedication he has for his craft, uh, first day of shoot, he treats every day like first day of shoot, you know, and, and I think there's so much to learn, like just be grounded and keep working.
How does it uh, feel while watching him uh, you know in that alive in that character?
Oh, it's amazing. And character ki chala kashtapadaru sir, because uh, five hours prosthetic untundi morning and then two hours remove cheyadaniki. So it's really not easy. It's very tough, you know. Yeah.
Shankar sir heroine అని అంటే ఒక స్పెషాలిటీ ఉంటుంది <laughs> ఆ, కనిపించడంలో, క్యారెక్టరైజేషన్లో, సాంగ్స్లో మోస్ట్ ఇంపార్టెంట్లీ. ఆ స్పెషాలిటీ గురించి మాకు చెప్తారా? How did you enjoy being Shankar sir's heroine?
I think he just portrays you really uh, కొంచెం strong characters laga. You're not just there, you know, in the film. Uh, me character ki oka voice untadi, oka reasoning untadi, and I think when you see the film, you will see that even my character is a very strong-headed girl. She's someone who stands up for what she believes is right. Uh, and every character actually in the film. So, you
భారతీయుడు సినిమాలో సేనాపతి you know fights for a change and he stands for you know some truth. So మీకు if given a chance one day సేనాపతిగా మారితే what would you change?
know. First give me a chance, then I'll change.
I am giving you a chance.
I don't want to get into trouble saying before only that I want to change this, I want to change that.
Hypothetical. Not tell, tell no. One one thing you want to change.
First you make, then I'll tell. Secret. No, I would, I, there's so many things, so many things.
You want to address something.
I think, you know, if overnight I could maybe sponsor free education, you know, because I feel mindset comes from education, and there are so many people still. And with education, I don't mean just literacy, right? Like putting through school so that some, it's not about marks and grades, it's about the life experience of studying and, and good schooling and good teachers that everybody gets.
Marks, grades. Yes.
And I feel like you're, see, they are the future of the country, right? Every child is tomorrow going to be the future of the country. And I feel so much more can be done on the education front.
That was amazing talking to you as always, Rakul.
Thank you. Thank you.
We are eagerly waiting to uh, watch you in this film.
Thank you.
Thank you. Thank